దేశంలో ప్రభుత్వాలు, నాయకులు మారుతున్నారు కానీ గ్రామాలు మారటం లేదని లావేరు మండలం Battupalem ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో పూర్తిగా రోడ్లు, చెరువులను తరలిస్తున్నాయని వాపోయారు. మంచినీటి కోసం 2 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుందన్నారు. ఎన్నోసార్లు అధికారులకు విన్నవించుకున్నా తమ బాధను పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి గ్రామంలో సదుపాయాలు కల్పించాలని గ్రామస్తులు కోరారు.
రోడ్డు బాగా అయిపోతే మేము కొద్ది ఊళ్ళో ప్రశాంతంగా ఉంటాం. మాకు అదే కావాల్సింది. మాకు ఏటి ఆస్తులు అంగులు మాకు ఏమనలేదు. మాకు వెళ్ళిపోవడానికి తావు బాగా చేయమని చెప్తాను అంతవరకే మేము అది మాకు బాగా చేయమని కొద్దిగా ఈ రోడ్డు మాకు బాగా అయిపోతే మా ఇబ్బందులు, కాలువలు ఈ రోడ్లు బాగా అయిపోయి మా ఇబ్బందులు పోతాయి సార్. ఆ రోజులు బాగాలేకపోయినా ఇంక వెళ్ళడానికి లేదు సార్. వెళ్ళడానికి కూడా తావులు లేవు. రోడ్డు వర్షం పెడితే మాత్రం రోడ్డు బయటకు వెళ్ళడానికి లేదు. గ్యాస్ కూడా ఈ ఊళ్ళో రావడం
కొత్తకోట
రాదు.
మానేసింది.
తీసుకెళ్తాను, గ్యాస్ వాడు రావడం లేదు.
ఎక్కడ కొత్తకోట లేకపోతే బర్నికమో లేకపోతే సుభద్రాపురం ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి అతను.
బయట వాళ్ళు
చెప్పండి,
గ్యాస్ బండ్ కూడా ఇక్కడ రావడానికి అవ్వట్లేదు. వాళ్ళు రాకంటారు, బురద మీ ఊరికి బండి రాదు అనేసి రాకంటారు. ఏడు చేస్తాం, ఏడు మోసుకుని వెళ్తాం, ఏడు చేస్తారు.
వెళ్తామండి. రాదు, బండి
ఊళ్ళోకి రాదు సార్. అంబులెన్స్
ఏటి రావు.
మీద తీసుకెళ్ళి కొత్తకోట సెంటర్
బాగాలేకపోయినా ఊళ్ళోకి రాదు.
సగం
తీసుకెళ్ళడమే.
ఎక్కడ సుభద్రాపురం లేకపోతే ఈ
రోడ్డు చూసే భయం పడిపోతుంది.
కొత్తకోట సెంటర్ తీసుకెళ్తే అక్కడికి వస్తుంది అంబులెన్స్.
లావేరు కొత్తకోట సెంటర్కో ఎక్కడికో తీసుకెళ్ళాలి. ఎక్కడో మరి మోసుకొని లేకపోతే ఆటో కూడా వెళ్దాం, మోసుకొని తీసుకొని వెళ్ళాలి. కావిడి కట్టో మోసుకొని లేకపోతే చేతుల మీద తీసుకుని వెళ్ళి అక్కడికి అప్పచెప్పాల అంబులెన్స్. ఏడు చేస్తాం సార్, అది మా ఇబ్బంది మాకు అలాగ ఉన్నాయి. ఎవరు పట్టించుకోకట్టారు, ఏడు చేస్తాం.
మాది Battupalem గ్రామం, కొత్తపాటి పంచాయతీ, కొత్తకోట పంచాయతీ. మాకు ఈ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉందండి. కనీసం మనిషికి ఒంట్లో బాగాలేకపోయినా లేకపోతే గర్భిణీ స్త్రీలు తీసుకెళ్లాలన్నా, కనీసం స్కూల్కి పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఈ వర్షం వచ్చిన రోజు ఆ విద్యార్థి ఇంట్లోనే ఉండాలి. మళ్ళీ రోడ్లు ఆడినంత వరకు స్కూల్కి వెళ్ళడానికి లేదు. ఏ మనిషి చావు బ్రతుకులో ఉన్నా కానీ ఎక్కడికి తీసుకెళ్ళడానికి కనీసం ఒక డాక్టర్ రావడానికి, ఆర్ఎంపీ డాక్టర్ రావడానికైనా అవకాశం లేదండి.
లేదు రాలేదు.
మాకు ఈ రోడ్డు ప్రభుత్వాలు మారుతున్నాయి. మేము మాకు ఓట్లు వేసినప్పుడే ఆ నాయకులు వస్తుంటారు, మమ్మల్ని బతిమాలుతుంటారు, మేము వేసేస్తాం. ఆ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా జీవితాలు మారట్లేదు, మా ఊరు మారట్లేదు, మా రోడ్లు మారట్లేదండి. ఇదండి మా పరిస్థితి. మరి ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని ఇలా మా ఊరిని కాపాడతారో, మాకు బాగా చేస్తారో మాకని కొద్దిగా ఎవరైనా మాకు వచ్చి ఈ రోడ్లైనా కొంచెం అత్యవసరాలు ఇంట్లో వాడుకున్న నీరు ఆ రోడ్ల మీద నివసిస్తుంది తప్పితే బయటికి వెళ్ళడానికి లేదు, కాలువ లేదు.
బాగా చేయలేదు
అసలు ఊర్లో ఏ సమస్య జరగట్లేదండి. ఈ మంచినీళ్ళు కూడా రావడానికి కూడా ఇబ్బంది.
మాకు.
ఈ వర్షం నెల రోజులు పడినా ఇంటికాడే ఉండాలి.